పథకాల పేర్లు కూడా చెప్తాను నేను. విద్యా దీవెన, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఈబీసీ నేస్తం, ఈ 5 కార్యక్రమాల్ని ఎలక్షన్ కమిషన్ కోర్టులు పోయి ఆపించాడు. అవి అన్ని ఎన్నికలైన తర్వాత తప్పకుండా వస్తాయి. మీరందరూ కూడా ఒక్కసారి మంచి మనసు చేసుకొని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని, మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున వేడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ, ముఖ్యంగా సోదరీమణులను సోదరులను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. అందరికీ నమస్కారం. మీరు ఆలోచించండి. వేమిరెడ్డి గారికి మన ముఖ్యమంత్రి రాజ్యసభ సీట్ ఇచ్చి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు రాజ్యసభకు పంపాడు. తర్వాత ఎంపీ టికెట్ అనౌన్స్ చేశాడు. వారి సతీమణికి 2 సార్లు టీటీడీ మెంబర్షిప్ ఇచ్చాడు. ఇన్ని అనుభవించే ఆయన ఒక్కసారిగా ఒక ముస్లింకి నెల్లూరు టౌన్లో టికెట్ ఇచ్చారనే కారణం చూపి ఇక్కడి నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు. అది గమనించారు. అదే విజయసాయి రెడ్డి గారు పార్టీ పుట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి వెన్నంటే ఉన్నాడు. రాజ్యసభ సభ్యుడుగా అనేక సార్లు పార్లమెంట్లో మన రాష్ట్రాన్ని గురించి మాట్లాడి అనేక నిధులు, అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా ఆలోచించుకోవాలి. ఇద్దరిలో ఎవరు మేలు అనేది కూడా గమనించాలి. నేను ఈ జిల్లాలో 25 సంవత్సరాలుగా రాజకీయాల్లో 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశాను. నేను 3 సార్లు పనిచేసిన ప్రాంతాలని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన 150 కోట్లతో ఈ 9 నెలల్లో మన రూరల్లో ఉండే 26 డివిజన్లు, 18 గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఆయన నా ప్రత్యర్థి 9 సంవత్సరాలు ఏం చేశాడో ఒక్కసారి మీరు ప్రశ్నించండి. అది చెప్పుకునేదానికి ఒక్క పని లేదు. మిమ్మల్ని ఓటు అడిగేదానికి నేను ఈ పని చేశాను, ఈ పని చేయబోతున్నాను అని చెప్పగలడేమో మీరు అందరూ కూడా ఒక్కసారి గమనించండి. నేను నన్ను కానీ ఎన్నుకుంటే తప్పకుండా 1000 నుంచి 1500 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మన రూరల్ నియోజకవర్గాన్ని నంబర్ 1 స్థానంలో నిలిపేందుకు అన్ని విధాలా కూడా కృషి చేస్తూ ఉన్నాను. ఇప్పుడే ఈ రోడ్డు మీద సోదరులు ఒక కల్వర్టు కావాలా మసీదు ప్రాంతంలో అని అడిగారు. తప్పకుండా ఎన్నికలైన వెంటనే దాన్నే కాదు, ఇంకా ఏ ఏ పనులు మిగిలిపోయి ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ విధంగా మీరు ముగ్గురిని గురించి ఆలోచించండి. మన ముఖ్యమంత్రి గారికి, గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, మన విజయసాయి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నాకు శ్రీధర్ రెడ్డి గారికి ఉండే వ్యత్యాసాలు మీరు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో పేదరికం తగ్గించాలి, మన రాష్ట్రంలో పేదరికం తగ్గించాలంటే వాళ్ళకి ఆర్థికంగా అనేక పథకాలు ప్రవేశపెట్టి అన్ని కుటుంబాలను కూడా ఆదుకోవాలి. వారి పిల్లలకు చక్కని విద్యను ఇవ్వాలి, వారి ఆరోగ్యానికి చక్కని భరోసా ఇవ్వాలి, దానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వమే భరించాలి, పిల్లల చదువులకి ప్రభుత్వమే భరించాలి అని ఆయన నిర్ణయం తీసుకొని ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా అమలు చేసి ఈరోజు రాబోయే రోజుల్లో.